ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ నవమోధ్యాయః. రాజవిద్యా రాజగుహ్యయోగః. ఆరో శ్లోకం. యథాకాశస్థితో నిత్యం వాయుః సర్వత్ర గోమహన్ తథా సర్వాణి భూతాని మత్స్థానీత్యుపధారయ. ఏ ప్రకారంగా మహత్తరమైనది, అంతటా నిరంతరం సంచరించేది అయిన వాయువు ఆకాశంలో స్థిరంగా ఉంటుందో, అలాగే ఈ జగత్తులోని సకల ప్రాణికోటి నాయందు స్థిరంగా ఉన్నాయి. ఈ జగత్తంతా పరమాత్మ నిండి ఉంటే, లేక ఆ పరమాత్మలో నుండి ఈ జగత్తు ఉద్భవిస్తే, లేక ఈ జగత్తు అంతా పరమాత్మలోనే ఉంటే, ఏ విధంగా అర్థం చేసుకున్నా కూడా ఈ జగత్తులో ఉండే సర్వరజస్తమో గుణాలు, వాటికి సంబంధించిన వికారములు పరమాత్మకు అంటవా? అంటే అవకాశము లేదా? మరి పరమాత్మను త్రిగుణాతీతుడని ఎందుకన్నారు అనే ప్రశ్నలు మనలో మెదులుతాయి. దానికి సమాధానమే ఈ శ్లోకం. గాలి అన్ని చోట్ల ఉంటుంది. నేల మీద, ఆకాశంలోనూ, మధ్యలోనూ ఉంటుంది. ఆకాశం అంతటా విస్తరించి ఉంటుంది. కానీ ఆకాశం అనంతం, అందులో వాయువు ఒక భాగం మాత్రమే. పరమాత్మ ఆకాశం అయితే వాయువు ఈ ప్రకృతి. వాయువు ఆకాశంలో ఉన్న వాయువు గుణాలు ఆకాశానికి ఎలా అంటవో, అలాగే ప్రకృతి సహజమైన సత్వరజోస్తమో గుణములు పరమాత్మకు అంటవు. ఆకాశం అనంతం, అంతటా వ్యాపించి ఉంటుంది, కంటికి కనపడదు. అలాగే పరమాత్మ అనంతుడు, సర్వవ్యాపి, కంటికి కనపడడు. అందుకే పరమాత్మను ఆకాశంతో పోల్చారు. పరమాత్మను స్తుతించేటప్పుడు విశ్వాకారం గగన సదృశం అని అన్నారు. ఈ విశ్వం యొక్క ఆకారము ఆయనే. పరమాత్మ ఆకాశము మాదిరి ఉంటాడు అన్నారు. అలాగే వాయువుకు వాసనలకు మోసుకొచ్చే గుణం ఉంది. వాయువు తనతో పాటు సుగంధాన్ని, దుర్గంధాన్ని మోసుకుపోతూ ఉంటుంది. కానీ ఈ వాయువు ఎక్కడ సంచరిస్తుందో ఆకాశానికి ఆ సుగంధం కానీ దుర్గంధం కానీ అంటవు. అలాగే పరమాత్మలో త్రిగుణాత్మకమైన ఈ ప్రకృతి సకల భూతజాలం ఉన్న ప్రకృతి లక్షణాలైన సత్వరజోస్తమో గుణములు వాటి వికారములు పరమాత్మకు అంటవు. కాబట్టి పరమాత్మ త్రిగుణాతీతుడు, ఆయనకు ఎటువంటి మలినములు వికారములు అంటవు అని తెలుసుకో అని కృష్ణుడు అర్జునుడికి బోధించారు. 7వ శ్లోకం. సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం కల్పక్షయే పునస్తాని కల్పాదౌ విసృజామ్యహం. ఓ కౌంతేయ, ఒక కల్పము అంతం అయిన తరువాత ఈ చరాచర భూతకోటి అన్నీ నా యొక్క మూల ప్రకృతిలో అవ్యక్త రూపంలో దాగి ఉంటాయి. మరొక కల్పము మొదలు కాగానే నా యొక్క ప్రకృతిలో అవ్యక్తముగా ఉన్న ఈ సృష్టి అంతా మరలా నా చేత ప్రకటింపబడుతుంది. ఇదివరలో మనం కల్పం గురించి చెప్పుకున్నాం. కల్పం అంటే బ్రహ్మకో పగలు అంటే 1000 యుగాలు అంతే సమయం. రాత్రి కల్పం అంతలోనే ఈ సృష్టి అంతా పరమాత్మలో లీనమవుతుంది. ఉదయం కాగానే మరలా పరమాత్మలో నుంచి బయటకు వస్తుంది. ఇది ఈ శ్లోకంలో తెలియజేశారు. పరమాత్మ ఈ ప్రకృతి ఎటువంటిది అంటే మామికాం అంటే నాది, నాకు లోబడి ఉంటుంది అన్నాడు. అంటే ఈ ప్రకృతి అంతా పరమాత్మ చేత సృష్టింపబడింది, మూడు గుణములతో కూడిన మాయకు లోబడి ఉంది అని అర్థం. దీనినే ఆత్యాంతిక ప్రళయము అంటారు. బ్రహ్మకు సాయంత్రం కాగానే ఎక్కడి సృష్టి అక్కడే బ్రహ్మలో లీనం అవుతుంది. అంటే సుషుప్తావస్థలో ఉంటుంది. మరలా ఉదయం కాగానే అదే సృష్టి చేతనావస్థకు వస్తుంది. మనం రాత్రి నిద్రలోకి జారుకోగానే ఈ ప్రపంచమంతా మనలో లీనమైపోతుంది. కళ్ళు తెరవగానే ప్రపంచమంతా నిన్న మనం కళ్ళు మూసుకున్నప్పుడు ఎలా ఉందో అలాగే మన కళ్ళ ముందు ఉంటుంది. అందుకే ఒక మహాకవి అన్నారు, కళ్ళు మూస్తే మరణం, కళ్ళు తెరిస్తే జననం అని. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటి? ఏది నాశనం కాదు, సూక్ష్మ రూపంలో మనకు కనపడకుండా అవ్యక్తంగా ఉంటుంది. అవ్యక్తంగా ఉన్నది మరలా వ్యక్తమవుతుంది. కొత్తగా జరిగేది ఏమీ లేదు. సూక్ష్మ రూపంలో ఉన్నది స్థూల రూపంలో కనపడుతున్నాయి.
క్రియేషన్ కాదు, మానిఫెస్టేషన్. అత్యంత సూక్ష్మ రూపంలో చిన్న విత్తనంలో దాగి ఉన్న మర్రి చెట్టు, ఆ విత్తనం నేలలో పడి పెరిగి పెద్దదై మనకు ఎంతో పెద్ద వటవృక్షంలా కనపడుతుంది. మరలా అనేక విత్తనాలు ఇమిడిపోతాయి. ఇలాగే ఈ అనంత విశ్వం కూడా కల్పాంతంలో సూక్ష్మ రూపంలో ఉంటుంది. కల్పం మొదట్లో మరలా స్థూల రూపం ధరిస్తుంది. 8వ శ్లోకం. ప్రకృతిం స్వామవష్టభ్యా విసృజామి పునః పునః భూతగ్రామమిమం కృత్స్నం అవశం ప్రకృతేర్వశాత్. ఈ ప్రకృతి అంతా నా మాయకు లోబడి ఉన్నది. ఈ ప్రకృతిలో ఉన్న సమస్త భూజాలము, జీవరాశులు, చరాచరాలు అన్నీ వాటి ఇష్టం వచ్చినట్టు అవి జన్మ ఎత్తటం, జీవించటం, మరణించటం చేయలేవు. వాటి యొక్క పూర్వజన్మ వాసనలను బట్టి జన్మ ఎత్తుతూ జీవిస్తూ మరణిస్తుంటారు. నేను కేవలం దీనిని పర్యవేక్షిస్తుంటాను, కానీ అందరినీ నేనే సృష్టిస్తాను, పోషిస్తాను, లయం చేస్తాను అనే భ్రమ కలిగిస్తున్నాను. ఇక్కడ పరమాత్మ సృష్టి రహస్యాన్ని చెబుతున్నాడు. ప్రకృతిం, ఈ ప్రకృతి ధర్మాలను అంటే పుట్టుక, చావు, అవష్టభ్య అవలంబించి, మాం నేను, విసృజామి సృష్టిస్తున్నాను. ఇక్కడ నేను సృష్టిస్తున్నాను అని అనడం లేదు, ప్రకృతి ధర్మాలను అనుసరించి అని అంటున్నారు. ఇక్కడ జీవాత్మ పరమాత్మ గురించి చెప్పుకోవాలి. ఆత్మ ప్రకృతిలో లీనమైతే జీవాత్మ అవుతాడు. ఈ జీవాత్మ ప్రకృతి అధీనంలో ఉంటాడు, ప్రకృతి ధర్మాల కట్టుబడి ఉంటాడు. పరమాత్మ అధీనంలో ప్రకృతి ఉంటుంది. ఈ ప్రకృతిని పరమాత్మ తన మాయలో కప్పి ఉంచుతాడు. కల్పం ఆఖరున మాయమయమైన ప్రకృతిని, అందులోని జీవులను తనలోకి అంటే తన మాయలోకి లాక్కుంటాడు. ఉదయమే ఈ ప్రకృతిని మరలా బయటికి వదులుతాడు. ఇదంతా ప్రకృతి ధర్మాలు అంటే జీవుల పూర్వజన్మల కర్మలు, వాసనల బట్టి జరుగుతూ ఉంటాయి. అంటే పూర్వజన్మ వాసనలు బట్టి మరలా మరలా జన్మలు తప్పవు. ఈ లోకంలో ఎన్ని పదవులు ఉన్నా, ధనం, ఆస్తులు, సంపదలు ఎన్ని ఉన్నా ప్రకృతికి వాసనలకు లోబడి ఉండాలి. దానికి తగిన జన్మలు పొందాల్సిందే. పరమాత్మ కేవలం చూస్తూ ప్రకృతి ధర్మాలను పాటిస్తూ ఉంటాడు.
పరమాత్మ బ్రహ్మగా సృష్టిస్తూ, విష్ణువుగా పోషిస్తూ, శివునిగా లయం చేస్తున్నాడు అని మనం అనుకుంటాం. కానీ ఈ సృష్టి స్థితి లయాలు ఒక నియమం ప్రకారమే జరుగుతాయి. పరమాత్మ కేవలం సాక్షిగా చూస్తున్నాడు. హరే కృష్ణ.